ఏపీలో ఎన్నికలు పూర్తి స్థాయిలో వేడెక్కిన వేళ dharmavaramలో ఈరోజు జరిగిన ఆ కూటమి సభలో amith sha పాల్గొనడం జరిగింది. అమిత్ షాతో పాటు chandrababu Naidu పాల్గొన్నారు. అయితే దీంట్లో ఇంత మటుకు అందరికీ ఉన్న డౌట్ను అయితే amith sha క్లారిఫై చేయటం జరిగింది. ఎందుకు telugudesemతో తాము పొత్తు పెట్టుకున్నాము అనే సంగతిని అయితే పూర్తి స్థాయిలో వివరించడం జరిగింది. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా ఈ చిలకలూరుపేటలో ప్రధాని modi సభ అయిన తరువాత మొత్తం కూడా అనుమానాలు. ఎందుకు అంటే జగన్ని ఏమీ అంటలేదు bjp, జగన్ పాలన మీద ఎలాంటి వ్యాఖ్యలు చేయట్లేదు అనే ఒక వార్తలు వచ్చిన నేపథ్యంలో ఈ అన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో amith sha అయితే విరుచుకుపట్టడం జరిగింది. amith sha అంటే ఒక అవినీతి, తర్వాత భూ కబ్జాలు జరుగుతున్నాయి, జగన్ పాలనలో పూర్తి స్థాయిలో అవినీతి ప్రభుత్వం నడుస్తుంది, భూ కబ్జాలు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. వీటన్నిటినీ కూడా చరమగీతం పాడటానికే మేము telugudesem తర్వాత జనసేనతో కూటమిగా ఏర్పడ్డాము అనేది అయితే అది స్పష్టం చేయటం జరిగింది. అయితే ఇప్పటిదాకా కూడా జగన్ మీద డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వ పెద్దలు అంటే పెద్దలు అనగానే మొత్తం కూడా modi కానీ amith sha కానీ వీళ్ళిద్దరూ ఎలాంటి వ్యాఖ్యలు చేయటం లేదు అనే దాని మీద క్లారిటీ ఇస్తున్నట్లుగానే మొత్తం కూడా amith sha ప్రసంగం అయితే సాగింది. అయితే ఇక్కడ రెండు విషయాల్లో పూర్తి స్థాయిలో amith sha అయితే క్లారిటీ ఇవ్వటం జరిగింది. amaravathi రాజధాని, ఏపీకి amaravathi రాజధానికే తాము కట్టుబడి ఉన్నాము, దాన్ని పూర్తి స్థాయిలో మీరు కానీ కూటమిని గెలిపిస్తే పూర్తి స్థాయిలో amaravathi రాజధాని ఏర్పడుతుంది, పునర్నిర్మిస్తాము అనేది అయితే స్పష్టం చేయటం జరిగింది. అదేవిధంగా polavaram అంటే ఏపీకి జీవనాడిగా ఉన్న ఆ polavaram project విషయంలో కూడా జగన్ ప్రభుత్వ అవినీతి వల్లే అది ఆలస్యమైంది. కాబట్టి కూటమిని అధికారంలోకి తెస్తే పూర్తి స్థాయిలో రెండు సంవత్సరాల్లో దీన్ని polavaramని నిర్మిస్తాము అనేది అయితే చెప్పడం జరిగింది. మొన్న అయితే జ ycp వాళ్ళు చెప్పింది కానీ జగన్ చెప్పింది కానీ ఐదేళ్లలో polavaram నిర్మిస్తామని చెప్పారు. అయితే కూటమి కానీ chandrababuని కూటమిని మొత్తం కూడా అధికారంలోకి తీసుకొస్తే ఏపీలో ఆ కూటమి అధికారం వచ్చినట్లయితే దాంట్లో polavaramని రెండు సంవత్సరాల లోపల పూర్తి చేస్తామనేది అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా అయితే ఒకటి మాత్రం amith sha మాట్లాడిన దాంట్లో ఒకదాన్ని అయితే ఒక తేలిగ్గా తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ తెలుగు భాషని పూర్తి స్థాయిలో పతనం చేస్తున్నాడు జగను, ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొస్తున్నాడు, bjp ఉన్నంత మటుకు కూడా తెలుగు భాషకి ఎలాంటి నష్టం వాటిల్లదు అనే వ్యాఖ్యలు అయితే కొంత వెగటుగా అనిపించాయి. ఏదేమైనా సరే మళ్ళీ తిరుపతి అంటే తిరుమల ఒక ప్రతిష్టని దిగజారుస్తున్నాడు, అందుకోసం కూడా ఆ ప్రతిష్టని కాపాడటం కోసం కూడా తాము మొత్తం తెలుగుదేశంతో పూర్తి స్థాయిలో పొత్తు పెట్టుకున్నాము అనే దాని మీద అయితే పూర్తి స్థాయి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా సరే amith sha సభ ఒక రకంగా telugudesem కూటమికి బూస్ట్గా మారిందని చెప్పొచ్చు. ఇది దీంట్లో అంటే amith sha తర్వాత మాట్లాడిన chandrababu కూడా అదే విషయాన్ని అంటే ఈ ఇప్పటి వరకు ఉన్న అనుమానాలన్నింటినీ కూడా అధిగమించాము అన్నట్లుగా మాట్లాడటం అయితే ఇదంతా కూడా telugudesem శ్రేణులకు కానీ అటు కూటమి మొత్తం మూడు పార్టీలకి కూడా కొంత బూస్ట్గా ఉందని అయితే మనం చెప్పొచ్చు.